ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దీన్ని సాధ్యమైనంత రీతిలో మీకు సామరస్యపూర్వకంగా పరిష్కరించవలసిందిగా నేను మనస్ఫూర్తిగా ఈ వేదికపై నుంచి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కోరుకుంటున్నాను. అలాగే పొద్దున ఇంకోటి ఏంటంటే ఇంకోటి తెలియజేయాల్సింది ఏంటంటే, తమ్మినేని వీరభద్రం గారు CPM పార్టీ నుంచి వచ్చారు, తెలంగాణ ఇన్ఛార్జ్. వారితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు వారు నన్ను అడిగింది ఏంటంటే, అంతకుముందు కూడా చాలా రకరకాల తెలంగాణ ప్రజా సంఘాల నుంచి నాకు వచ్చిన విన్నపం ఏంటంటే, మనకి ఇందిరా పార్క్ ధర్నా చౌక్ని రద్దు చేయడం జరిగింది, దాన్ని దూరంగా సిటీ అవుట్స్కర్ట్స్లో పెట్టడం జరిగిందని అని చెప్పారు. దానికి సంబంధించి మేము తిరిగి ధర్నా చౌక్ మేము రీక్లెయిమ్ చేస్తున్నామని చెప్పి దాన్ని పదిహేను ప్రోగ్రామ్ చేస్తున్నారని చెప్పి నా దృష్టికి తీసుకొచ్చారు. సో నా జనసేన పార్టీ మద్దతు కూడా అడిగారు, నన్ను కూడా ప్రత్యక్షంగా పాల్గొమని అని అన్నారు, అడిగారు. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా ఒక ధర్నా ప్రజాస్వామ్యంలో ధర్నా చేయడానికి ఎవరికైనా హక్కు ఉంటుంది. ఇప్పుడు ఈ రోజున ఇక్కడ వచ్చిన విద్యార్థులు కానీ ఎవరికైనా సరే ప్రజలకి వాళ్ళ సమస్యలకి న్యాయం జరగనప్పుడు వాళ్ళు బయటకు వచ్చి గొంతెత్తి అరవటం అనేది అది వాళ్ళ హక్కు. అది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం వాళ్ళకి కల్పించిన హక్కు. కానీ ఆ హక్కుని వాళ్ళు చెప్పడానికి ఒక వేదిక ఏదో ఒక ఢిల్లీలో జంతర్ మంతర్ కానీ ప్రతి చోట ఎనీ సివిలైజ్డ్ నేషన్లో, డెమోక్రటిక్ నేషన్లో ఒక స్పేస్ అలాట్ చేశారు. అలాంటి స్పేస్ ఈ ఇందిరా ఇందిరా పార్క్. ఎందుకంటే గతంలో కూడా నేను పిఆర్పి యూత్ వింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నప్పుడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ భీమరావు బాడాని మన తీసేసినప్పుడు, వాళ్ళు క్లెయిమ్ చేసినప్పుడు, మొత్తం వాళ్ళని కబ్జా చేసినప్పుడు ఆ రోజు నేను కూడా అదే ధర్నా చౌక్లో నేను మన ప్రజారాజ్యం పార్టీ తరఫున నేను కూడా ధర్నా చేయడం జరిగింది, నన్ను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ధర్నా చౌక్ అనేది కొన్ని దశాబ్దాలుగా అది ప్రజల తాలూకు నిరసనని చెప్పడానికి అది ఒక గొప్ప వేదిక. అలాంటి దాన్ని ఈరోజు చేయడం దాన్ని దానివల్ల ఏమైపోతుంటే వాళ్ళకి బాధలు చెప్పుకునేయడానికి దూరం అయిపోయింది. ఆ ధర్నా చెప్పాలి, ధర్నాని వాళ్ళని ప్రదర్శించాలంటే ఏదైనా సరే శాంతియుతంగా ఒక ధర్నాని ప్రద చెప్ప చెప్పదలుచుకుంటే, శాంతియుతంగా ఒక ధర్నా నిర్వహించదలుచుకుంటే అలాంటి దాన్ని కాదని చెప్పి దూరంగా పెట్టడం ఇది ప్రజాస్వామ్యానికి సరైన పద్ధతి కాదని చెప్పి దానికి నేను జనసేన పార్టీ తరఫున తెలంగాణ ప్రజా సంఘాలకి, CPM పార్టీకి, CPI పార్టీకి, అలా మిగతా ప్రజా సంఘాలు Gaddar నిర్వహిస్తున్న పార్టీలన్నిటికీ వాళ్ళు పదిహేనో తారీఖున రేపు చేయబోతున్న రీక్లెయిమింగ్ ధర్నా చౌక్కి నేను జనసేన పార్టీ తరఫున మద్దతు తెలుపుతాను. అలాగే మా పార్టీ పార్టీ కార్యకర్తలు కూడా పాల్గొంటారు దానికి మద్దతుగా అని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేసుకున్నాను.